భార్య, ఏమండి ఈ టైంలో పౌడర్ రాస్తున్నారు? భర్త, పక్కింటి ఆవిడకి చదువు రాదట, నేర్పడానికి వెళ్తున్నా. భార్య, నోరు ముయ్యండి, ఇంట గెలిచి రచ్చ గెలవమన్నారు. ఇంట్లో ఉన్న పెళ్ళానికి చదువు నేర్పటం చేత కాదు కానీ పక్కింటి ఆవిడకి నేర్పుతాడట. పిచ్చి పిచ్చి వేషాలు వేశారు, మా పుట్టింటికి వెళ్తా. టీచర్, బాధకి భయానికి తేడా ఏమిటిరా? స్టూడెంట్, బాధ వస్తే పైన తడుస్తుంది, భయం వస్తే కింద తడుస్తుంది. పేషెంట్, డాక్టర్ గారు చీటీలో పైన రాసిన ఒక మందు దొరకలేదు సార్. డాక్టర్, అది మెడిసిన్ కాదు, పెన్ను రాస్తుందో లేదో అని చెక్ చేశానయ్యా. పేషెంట్, ఆ విషయం తెలియక 52 మెడికల్ షాపులు తిరిగా. ఒక షాపు వాడు ఆ రాసిన డాక్టర్ మతి ఉండే రాశాడా అన్నాడు సార్. టీచర్, ప్రపంచంలోకెల్లా పిరికైనవి ఏంటి గోపి? గోపి, చెప్పులు బూట్లు సార్. టీచర్, అదెలా? గోపి, అవి తోడు లేకుండా ఉండలేవు కాబట్టి.